జై గురు. JaiGuru Creationsకి స్వాగతం. అమ్మమ్మ చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు అమ్మమ్మ కథ కాకుండా కవిత చదువుతుంది. ఈ కవిత సర్వవ్యాపి అని పేరు దీనికి. అయితే ప్రహ్లాదుడు ఎలాగా ప్రతి అణువులో, ప్రతి జీవిలో, ప్రతి పదార్థంలో, ప్రతి చోట హరినే దర్శించాడో, అలాగే మనం కూడా అన్ని చోట్ల పరమాత్ముడినే దర్శించగలిగే స్థితి రావాలంటే అది మనం మనసుకి శిక్షణ ఇచ్చుకొని ఆ స్థితికి రావడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఈ భావనలతో ఉన్నప్పుడు 2004లో ఈ కవిత రాశాను, సర్వవ్యాపి. హే భగవాన్, హే సర్వవ్యాపి, అంతటా నీవే, అన్నిటికీ నీవే, ఎల్లప్పుడూ నీవే, ఎప్పటికీ నీవే, సర్వస్వం నీవే, సకలం నీవే, అణువణువు నీవే, అనంతము నీవే, విశ్వమంతా నీవే, జగమంతా నీవే, పరమాత్మవు నీవే, పరంధాముడవు నీవే, ప్రతి పలుకు నీవే, ప్రతి తలుపు నీవే, ప్రతి కరము నీవే, ప్రతి కణము నీవే, ప్రతి శ్వాస నీవే, ప్రతి నడక నీవే, ప్రతి మనిషిలో నీవే, ప్రతి జీవిలో నీవే, రాయి రాయిలో నీవే, ఆకు ఆకులో నీవే, ఆకు ఆకులో నీవే, పువ్వు పువ్వులో నీవే, కాయ కాయలో నీవే, పండు పండులో నీవే, కొండలలో నీవే, కోనలలో నీవే, గుట్టలలో నీవే, పుట్టలలో నీవే, ఏరులలో నీవే, సెల ఏరులలో నీవే, నదులలో నీవే, సాగరాలు నీవే, చంద్రునిలో నీవే, సూర్యునిలో నీవే, తారలలో నీవే, అంబరంలో నీవే, మబ్బులలో నీవే, వర్షంలోనూ నీవే, ఆత్మలో నీవే, అంతరాత్మలో నీవే, ఆత్మలో అంతరాత్మలో ఉండే నిన్ను తెలుసుకునే శక్తిని ప్రసాదించుము పరమాత్మ. అలాగే గురూజీ గురించి ఒక చిన్న కవిత, అంతర్యామి. ఇక్కడ అక్కడ ఎక్కడ చూసినా మీరే మీరే ఓ గురుదేవా, మా గురుదేవా. ఇక్కడ అక్కడ ఎక్కడ చూసినా మీరే మీరే ఓ గురుదేవా, మా గురుదేవా. మనసున మీరే, హృదిలో మీరే, కలలో మీరే, ఇలలో మీరే, ఎక్కడ చూసినా మీరే మీరే ఓ గురుదేవా, మా గురుదేవా. మనసులో మీరే, హృదిలో మీరే, కలలో మీరే, ఇలలో మీరే, ఎక్కడ చూసినా మీరే మీరే ఓ గురుదేవా, మా గురుదేవా. తలపున మీరే, పలకున మీరే, తలపున మీరే, పలుకున మీరే, ఎక్కడ చూసినా మీరే మీరే ఓ గురుదేవా, మా గురుదేవా. తలపున మీరే, పలుకున మీరే, ఎక్కడ చూసినా మీరే మీరే ఓ గురుదేవా, మా గురుదేవా. ఆత్మలో మీరే, పరమాత్మలో మీరే, అంతర్వాణి మీరే, అంతర్యామి మీరే, ఎక్కడ చూసినా మీరే మీరే. ఓ గురుదేవా, మా గురుదేవా, అంతర్వాణి మీరే, అంతర్యామి మీరే, ఎక్కడ చూసినా మీరే మీరే. ఓ గురుదేవా, మా గురుదేవా, మా గురుదేవా, పరమహంస యోగానంద గురుజీ నమో నమస్తే, నమో నమస్తే, నమో నమస్తే. జై గురుదేవా, జై గురుదేవా.